ఏదైనా కొత్తగా ఉండాలి. ఎంత కొత్తగా అంటే కొత్తగా ఆలోచించేటోళ్ళకు కూడా కొత్తగా ఉండాలి. అప్పుడే నువ్వు కొత్తగా ఆలోచించినట్టు. అట్లని కొత్త కొత్తగా ఉన్నదని పాట అందుకునేరు. కొత్తగా ఎట్లా ఆలోచించాలో సారుని చూసి నేర్చుకోరి.
ఇన్నోవేటివ్ థింకింగ్ అంటే ఏంటిది? ఏముంది, కొత్తగా ఆలోచించుడు. గిది తెలియదా అని అనకుండ్రి. ఎందుకంటే మన ముఖ్యమంత్రి రేవంత్ సారు భాషలా ఆయన ఆలోచనలా ఇన్నోవేటివ్ థింకింగ్ అంటే ఇంకో అర్థం ఉంది. జనాలను ముందుగాల నమ్మియాలే, మీకేం కావాలన్నా మేమున్నామని చెప్పాలి. ఇప్పుడున్నోళ్ళకంటే మేము ఇంకా జరంత ఎక్కువనే ఇస్తాం, దునియాల లేని పరిపాలన చేస్తామని చెప్పి నమ్మియాలే. ఓట్లు పడ్డాక అవన్నీ మర్చిపోవాలి. గిదే అన్నట్టు రేవంత్ సారు కనిపెట్టిన ఇన్నోవేటివ్ థింకింగ్. రైతుల ఓట్ల కోసం రుణమాఫీ చేస్తామని చెప్పాలి. వాళ్ళను నమ్మించేటందుకు దేవుళ్ళ మీద ఒట్టు పెట్టాలి. ఆగస్టు 15, జనవరి 26 అని కథలు చెప్పి ఓట్లు పడేటట్టు చేసుకోవాలి. ఓట్లయిపోగానే ఒట్టు తీసి గట్టు మీద పెట్టాలి. రైతులను రోడ్ల మీద పడేటట్టు చేయాలి. దీన్ని అంటారు ఇన్నోవేటివ్ థింకింగ్ అని. హైడ్రాను తెచ్చి హైదరాబాద్ జనాలను భయపెట్టి హై డ్రామాలు చేయాలి. పాత సర్కారోళ్ళు ఇచ్చిన కొలువులను సారే ఇచ్చినట్టు చెప్పుకునే అంత ఇన్నోవేషన్ ఉంటది రేవంతం వారి దగ్గర. నిజమైన టెండర్లు బంద్ చేసి చుట్టాలకు బామ్మరుదుల కంపెనీలకు కోట్ల రూపాయలు పైసలు కట్టబెట్టేటట్టు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలనుకున్న జాగలా అసలు ఈ గడ్డకు సంబంధమే లేని నాయకుని బొమ్మ పెట్టాలన్న ఇన్నోవేటివ్ ఐడియా ఎవరు ఊహించని ఆలోచన చేయడమే రేవంతం సారు భాషల ఇన్నోవేటివ్ థింకింగ్ అన్నట్టు. వేరే పార్టీల గెలిచిన ఎమ్మెల్యేలను ఆశ పెట్టి భయపెట్టి పార్టీల కలుపుకున్నుడు, ఆ తర్వాత మా పార్టీలకు వేరే పార్టీలు ఎవ్వరు రాలేదని బకాయించుడు ఇన్నోవేటివ్ అన్నట్టు. ఓ ఇట్లా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి సారు వారి ఇన్నోవేటివ్ థింకింగ్ కథలు. అయితే ఆఖరికి ఒకటి చెప్తే మీరే పరేషాన్ అవుతారు సారు ఇన్నోవేటివ్ థింకింగ్ గురించి. పొద్దు మాపు కష్టం చేసుకొని బతికే జనాల ఇండ్లు చెప్పకుండా చేయకుండా కూలగొట్టాలి. సొంత అన్న ఇల్లు మాత్రం వాకిట్లా అలిగిన ముగ్గు సుతం చెరిగిపోకుండా కాపాడుకోవాలి. గింత ఇన్నోవేటివ్ థింకింగ్ ఎవరికుంటది చెప్పుండ్రి. ఊకే జనాలకు అక్కరొచ్చే పథకాలు మంచి పనులు కాకుండా సారు లెక్క ఇన్నోవేటివ్ ఆలోచనలు చేసేటోళ్ళు ఎవరన్నా ఉంటే దబ్బన పోయి రేవంత్ సారును కలివిర్రి, పెద్ద శాల్వ కప్పి welcome చెప్తాడు. ఏమన్నా ఇన్నోవేటివ్ ఐడియాలు చెప్తే అమలు చేస్తాడు.